Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి వెడ్నెస్డే రోజు వ్లాగ్ అండి. అండ్ ముందుగా అయితే మీకు ఒక విషయం చెప్పాలి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే 100 మెంబర్స్ అయ్యారు. అండ్ thanks అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అండ్ రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నాను. వీడియోస్ అన్నీ వాచ్ చేసి నాకు కొద్దిగా లైక్ చేసి, అంటే వీడియోస్ని షేర్ చేయండి. సో that నాకైతే బూస్టప్గా ఉండిద్ది అంటే ముందు ముందు వ్లాగ్స్ తీయడానికి కూడా. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఆడింట్లోకి వచ్చి
ఇంకా మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మిగతా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంట్లో ఇంకా లంచ్కి అయితే ఆఫ్టర్నూన్ కోసం దొండకాయ ఫ్రై, వైట్ రైస్ అను, ఇంకా రోటి పచ్చడి, టమాటా పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా, ఊరికే అట్లా షూట్ చేశాను. అండ్ ఇంకా వెడ్నెస్డే రోజుతో స్కూల్స్ అయితే లాస్ట్ అండి. ఇంకా Summer holidays start అయిపోయినాయి పిల్లలకి. I think నేనైతే ఇంకా వీడియోస్లో మా పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో ఏదైనా ఫన్నీ ఇన్సిడెంట్స్ అట్లా ఏమైనా జరిగితే కనుక షూట్ చేసి మీతో షేర్ చేస్తాను. సో that మీకు కూడా కొద్దిగా ఎంజాయ్ చేసినట్టుగా ఉండిద్ది కదా. ఎప్పుడు బోరింగ్గా ఇట్లా food daily routine vlogs, day routine vlogs ఇట్లాగే చేస్తున్నాను కదా. సో ఏమైనా చేంజింగ్స్ కావాలంటే కనుక మన వీడియోస్లో కంటెంట్ మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మొత్తం ఫ్రీగానే ఉంటాం కాబట్టి స్కూల్ హడావుడి అట్లా ఏమి ఉండదు కాబట్టి నేను కూడా ప్లానింగ్ చేసుకొని మీరు ఏమైనా ఐడియా ఇస్తే కనుక అది ఫాలో అవుతూ రెగ్యులర్గా అయితే వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ బయటికి వెళ్ళిన అండ్ ఈ మంత్లో అయితే కాలేజ్కి వెళ్ళాల్సిన పనులు అయితే ఉన్నాయి. ఇంకా అవి కూడా షేర్ చేస్తానన్నమాట. లాస్ట్ వ్లాగ్లో చూసారు కదా మా కాలేజ్ ఎట్లా ఉంటుంది ఏంటి అని. ఈసారి కాలేజ్ లాస్ట్ వైవా ఇవ్వాలి, అదొకటి ఉండింది. ఆ రోజు కూడా ఒకసారి షూట్ చేస్తాను. మా కాలేజ్ గురించి ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేస్తానన్నమాట. ఇంకా చెప్పాను కదా, టమాటో పచ్చడి అయితే రోట్లో ఇట్లా నూరేసి నీట్గా ఒక బౌల్లోకి తీస్తాను. కొద్దిగా అన్నం వేసుకొని రోట్లో తింటే ఆ టేస్ట్ కిక్కే వేరు. కానీ
ఏ రా, బ్యాగ్ ఏది? బ్యాగ్ తీసురా వెళ్ళు.
ఇంకా పిల్లలకైతే చెప్పాను కదా స్కూల్ లాస్ట్ డే ఆ రోజని, ఇంకా పిచ్చి పిచ్చిగా పేపర్స్ అవన్నీ చింపి వేస్ట్ చేశారు. ఇంకా ఆ ఏజ్లో అట్లాగే ఉంటారులేండి, మేము అట్లా చేసినాము. ఇప్పుడు తెలుస్తుంది దేని వాల్యూ అయినా. ఇంకా స్కూల్ లాస్ట్ డే అంటే కొద్దిగా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడం ఇట్లా ఉండిద్ది కదా. మా వాళ్ళు స్కూల్ ఇంటికి వచ్చేసి మళ్ళీ ఓ ట్రిప్ వ్యాన్ దగ్గరికి వెళ్ళారనమాట బాయ్ చెప్పడానికి. ఇంకా వాళ్ళని ఫ్రెష్ చేసేసి దొండకాయ ఫ్రై, టమాటా పచ్చడిలో కొద్దిగా నెయ్యి వేసి వేడివేడిగా అన్నం ఇంకా వాళ్ళకైతే తినిపించేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అట్లా సమ్మర్ వచ్చింది కాబట్టి కంపల్సరీగా కర్డ్ కూడా యూస్ చేయాలి పిల్లలకి. యాక్చువల్గా కర్డ్ తినేది చాలా తక్కువ అనమాట. పెరుగు మ్యాక్స్ నేను కూడా తక్కువే తింటే కనుక ఎక్కువ పెరిగేసుకొని తింటాం అనమాట. ఇంకా ఇద్దరికి అయితే ఇట్లా తినిపించేస్తున్నాను నేనే. మామూలుగా అయితే వాళ్ళిద్దరికి పెట్టి కలిపిచ్చేస్తాను స్పూన్స్ వేసి. టమాటా పచ్చడి అంటే ఇంకా చిన్న చిన్న తొక్కలు లాంటివన్నీ ఏరి చాలా డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు. కూర్చున్న ప్లేస్ కూడా మొత్తం డట్టి డట్టిగా చేసేస్తారు అన్నం అంతా వేసి. సో అందుకని నేనే తినిపించేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సతీష్ అయితే ఇంకా ఈవినింగ్ అయితే చిల్ అవ్వడానికి జస్ట్ అట్లాగా వాటర్ మిలన్ ఉంటే ఇంకా అది జ్యూస్ చేస్తాను. ప్రతి దానిలో ఈ ఫ్రూట్స్లో అయితే ఏమో సీడ్స్ ఏరుతూ ఉంటారు, కొన్ని కొన్ని ఫ్రూట్స్కి ఏమో పీల్ తీసేయమంటారు. ప్రతి దానిలో పిల్లలతో కొద్దిగా పేచీగా ఉండిద్ది. సో అందుకని ఇట్లాగా వాటర్ మెలాన్ని జ్యూస్ చేసేసి ఇచ్చాను, వాళ్ళు తాగారు. ఇంకా వాళ్ళ వీడియో తీస్తుంటే విసుక్కుంటా ఉన్నారనమాట. ఇంకా అందుకని నేను తాగుతూ వీడియో తీసుకున్నా. యాక్చువల్గా ఎక్కువ తాగను జ్యూసెస్, నాకు అది టీ టైం కాబట్టి టీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా, జ్యూసెస్ ఎక్కువ తాగను. ఇంకా ఆ రోజు కొద్దిగా ఎక్కువగా హీట్గా ఉండింది, సో అందుకని వాటర్ మెలాన్ జ్యూస్. ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్కి అయితే దోశ బ్యాటర్ని గ్రైండ్ చేశాను. ఇంకా దానిలో అప్పటికప్పుడు ఫెర్మెంట్ అయిన అవ్వదు కాబట్టి షుగరు, సాల్ట్ కొద్దిగా తినే సోడా యాడ్ చేసి మిక్స్ చేసి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా పల్లీ చట్నీ చేశాను. ఇంకా దోశలు వేసాను అనమాట. నైట్ టైము చపాతీ, దోశ ఎక్సెట్రా చేసేటప్పుడు మామూలుగా కాదు, అట్లా హీట్ హీట్గా ఉండిద్ది, ఇంక తప్పదు కదా. ఈ మధ్య డైటింగ్ చేద్దామన్న ఆలోచన మళ్ళీ వచ్చింది. సో అందుకని నేను మా హబ్బీ డైటింగ్ చేస్తున్నాం. సో ఇంకా పిల్లలకు కూడా 6 o'clockకి రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా నైట్ మాతో పాటు ఇట్లాగా చపాతీ అయితే చపాతీ, దోశ అయితే దోశ అట్లాగా వాళ్ళకు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నేను కూడా 2 అట్లు వేసుకొని అయితే తినేస్తున్నాను. ప్లెయిన్ దోశ ఒకటి, ఎగ్ దోశ ఒకటి. And thanks, one more thanks for subscribe me. I hope ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.